BSP జెండా పట్టుకొని మొదలైన నా ఒంటరి ప్రయాణం. అది ఒక నడక కాదు, ఒక పోరాటం. ఇంట్లో వాళ్లే ముందుగా అడ్డుపడ్డారు. “ఇది నీ వల్ల అయ్యే పని కాదు” అంటూ తిట్టారు. ఫ్రెండ్స్ నవ్వారు. “ఇప్పుడీ రాజకీయాలెందుకురా?” అని ఎగతాళి చేశారు. ఊరిలో నడిచినప్పుడల్లా చూపులు మాట్లాడాయి. చిన్నచూపు. చూపుల్లో ప్రశ్న. కొంతమందిలో ద్వేషం. ఇతర పార్టీల నుంచి బెదిరింపులు వచ్చాయి. భయం చూపించారు. నిశ్శబ్దంగా వెనక్కి తగ్గిపోతావనుకున్నారు. కానీ ఆ BSP జెండా నేను వదల్లేదు. ఎందుకంటే అది కేవలం జెండా కాదు. అది ఒక గుర్తింపు. అణచివేతకి ఎదురుగా నిలిచిన చరిత్ర. చూపులేని వాళ్లకి చూపు ఇచ్చిన ఉద్యమం. నిశ్శబ్దంగా ఉన్న వాళ్లకి స్వరమిచ్చిన ఆలోచన. నన్ను ఒంటరిగా చూశారు. కానీ నేను ఒంటరిగా లేను. ఆ జెండాలో ఉన్న సిద్ధాంతం నా వెంట ఉంది. ఇప్పుడు అదే ఊరిలో, అదే ప్రజలు ఆగి చూస్తున్నారు. “అసలా జెండాలో ఏముంది?” అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే నా గెలుపు. ఇదే నా ప్రయాణం. ఒంటరిగా మొదలైన నడక రేపు ఉద్యమంగా మారేదాకా ఈ BSP జెండా పడదు, వంగదు. జై భీమ్ జై జై భీమ్. జై బహుజన్ సమాజ్ పార్టీ.